అందరికీ జేబీఎం. డాక్టర్ చీకటిమిల్లి మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు, జిల్లా S C S T vigilance and monitoring committee member. ఈరోజు మన కలెక్టర్ ఆఫీసులో ఈ పీజీఆర్ఎస్ వచ్చి వద్ద మాట్లాడటానికి కారణం ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం సీసల గ్రామంలో ఒక ఎస్సీ ఏరియాలో స్థల వివాదం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నడుస్తూ ఉంది. ఆ ఎస్సీ ఏరియాలో ఎస్సీలు కూడా పూజించే దేవత పోలేరమ్మ తల్లి కూడా ఉండటం, దాంట్లో కొంతమంది క్రైస్తవ మతం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, దాంట్లో హిందువులు కూడా ఉన్నారు. ఈ కార్యక్రమం ఒక పండగ చేసుకునే క్రమంలో సంవత్సరానికి ఒకసారి పండగ చేసుకోవటం, తర్వాత ఎవరి పనులు అలా చేసుకునే క్రమం జరుగుతూ ఉంది. అయితే ఆ పక్కన ఉన్నటువంటి అగ్రవర్ణాల వారు ఈ ఎస్సీ ఏరియాకి వచ్చి ఈ ప్రభుత్వ భూమిలో వీళ్ళు పూజిస్తున్నట్టు పేరు పోలేరమ్మ తల్లి మాకు సంబంధించిందని చెప్పేసి వాళ్ళు కూడా పూజలు చేయటం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు వారు పూజలు చేసినా కానీ ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. కానీ వారు ఆ వంకతోటి ఆ భూమిని కబ్జా చేయాలని దురాలోచనతోటి అక్కడ గుడి కట్టడం జరిగి జరిగింది. ఈ విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు వారిని ఇబ్బంది పెట్టలేదు. కానీ టోటల్గా ఉన్న స్థలాన్ని అంతా కూడా ఆక్యుపై చేసి అక్కడ పెద్దగా అలజడి సృష్టించి గొడవలు పెట్టాలని దురుద్దేశంతో పనిచేస్తున్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి దళితులు ఇక్కడ వచ్చినటువంటి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అయితే గతంలో ఈ విషయంలో ఈ ఐదు సంవత్సరాలు జరుగుతున్న విషయంలో గతంలో ఆర్డీఓ పనిచేసినటువంటి దాసిరాజు గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాసిరాజు గారు ఆ స్థలాన్ని పరిశీలన చేసి ఆ స్థలంలో ఉన్నటువంటి అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి మీరు గొడవలు పడొద్దు, ఇరువురు కూడా ఆ దేవతను పూజించుకోండి అని చెప్పడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా సామరస్యంగా ఉంది. ఈ మధ్యకాలంలో అయితే మాత్రం మరలా దాన్ని పెద్ద చేయాలని ఏదో అలజడి సృష్టించి ఎస్సీలను ఇబ్బంది పెట్టాలని దురాలోచనతోటి అక్కడ ఉన్న స్థలాన్ని పూర్తిగా కబ్జా చేయాలని దురుద్దేశంతో పనిచేస్తున్నారు. అదంతా కూడా ఎస్సీల ఏరియా ఉన్నటువంటి ఏరియా భూమి అది. అందుకోసం ఉన్నతాధికారులు అందరూ కూడా వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా ఆ సీసల గ్రామంలో ఉన్న ఎస్సీపేటని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా. అంతేకాకుండా దీన్ని పెద్దదయ్యే పరిస్థితి అవకాశం ఉంది కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే స్పాట్కి వెళ్ళాలని ఈ రోజున పీ పీజీఆర్ఎస్ లో కంప్లైంట్ అవ్వడం జరిగింది. వెంటనే వెళ్ళి సమస్య పరిష్కారం చేయాలి. లేని పక్షంలో మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలు, మాల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు అన్నీ కలిసి ఆ సీసల గ్రామంలోని ఎస్ఏ పేటకి వెళ్ళి ఆ స్థలం దగ్గర మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని, అంతకంటే ముందుగానే ఉన్నతాధికారులు ఈ స్థల వివాదాన్ని పరిష్కారం చేసి దళితులకు న్యాయం చేయాలని కోరుతున్నాను. జై భీమ్.
సీసలి గ్రామం అండి, కాళ పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం సీసలి గ్రామం అండి. నా పేరు గరికముక్కల నాగేశ్వరరావు అండి. మేము సీసలి క్రిస్టియన్ హరిజనపేటలోని కమిటీ హాల్కి సంబంధించిన స్థలం కోసం గొడవలు జరుగుతున్నాయి గత ఐదు సంవత్సరాల నుంచి. దాని విషయమై మేము గత ప్రభుత్వంలో ఎంఆర్ఓ గారికి అలాగే ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. అయితే ఐదు సంవత్సరాల్లో దాంట్లో ఎటువంటి పని చేయడం ఆపేశారు ఐదు సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారేటప్పటికి ఇది మాదని చెప్పేసి మా అవతలకు సంబంధించిన మా ఎస్ఐ పేటకి సంబంధించిన భూములకు వచ్చి దాన్ని ఆక్యుపై చేయడం జరుగుతుంది. దాని మీద దాని దాని గురించి మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. అయితే మేము ఈ సమస్యని పెద్ద చేయకుండా పరిష్కారం చేసుకోవాలని పెద్ద పెద్దల్లో పెట్టాము. అయితే పెద్దలు కూడా దీనికి పరిష్కారం చేయట్లేదు కాబట్టి సదరు కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారు మా దృష్టిలో తీసుకుని మాకు ఎస్ఐ పేటకి సమ సమస్య ఎటువంటి ఇబ్బందులు లేకుండా దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దీని విషయమై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని సుమోటోగా తీసుకోకుండా కొంచెం కేర్ఫుల్గా తీసుకుంటారని చెప్పేసి కోరుచున్నాం.